తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
ఈ రోజు జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఇరిగేషన్ సమస్యలపై మరియు కావలి నియోజకవర్గానికి సంబంధించిన కాలువలు, ట్యాంక్ మరమ్మత్తుల సమస్యను మంత్రి నిమ్మల రామానాయుడు దృష్టికి వచ్చేలా ప్రస్తావించిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి. రైతుల తరపున ఇరిగేషన్ మీద మరోసారి అసెంబ్లీలో గొంతు వినిపించిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి. ఎమ్మెల్యే కావ్య చొరవతో చారిత్రాత్మక ఘట్టానికి ఆవిష్కరణ. ఆయకట్టు స్థిరీకరణపై ఎమ్మెల్యే దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి ప్రశ్నకు స్పందించిన మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు. ముప్పై సంవత్సరాలుగా జరగని ఆయకట్టు స్థిరీకరణ మూడు నెలల్లో పూర్తి చేస్తామన్న కూటమి ప్రభుత్వం. ఇరవై ఐదున కలెక్టర్ల సమావేశంతో ఇరవై ఆరు జిల్లాలలో మారనున్న ఆయకట్టు. లెక్కలులేని ఆయకట్టుకు నీటి కేటాయింపులకు చెల్లు చీటీ. నికర ఆయకట్టుకు తీరిన నీటి కష్టాలు. కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి అడిగిన ఒక్క ప్రశ్నతో లక్షలాది మంది రైతుల కళ్లల్లో ఆనందం.
దానికి ముందు స్వాతంత్రం తర్వాత ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఇరవై ఏడు ఇరిగేషన్కి సంబంధించిన డ్యాములు అయితేమి, ప్రాజెక్టులు అయితేమి, బ్యారేజీలు అయితేమి, ఎంఐ ట్యాంకులు అయితే చాలా ఉన్నాయి అధ్యక్ష. ఈ రోజుకి దాదాపు తొమ్మిది వందల నలభై మూడు టీఎంసీల స్టోర్ చేసే కెపాసిటీ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ కూడా డ్యామ్ నిర్మాణం జరిగేటప్పుడు ఏ ఆయకట్టు అయితేనే స్థిరీకరించి స్టెబిలైజ్ చేశారో అదే ఆయకట్టు ఇప్పుడు కూడా రికార్డ్స్లో కొనసాగిస్తున్నారు అధ్యక్ష. తర్వాత ప్రభుత్వ అవసరాల కోసం రోడ్ల కోసం ల్యాండ్ తీసుకున్నారు, ఇండస్ట్రీస్ సెస్ల కోసం ల్యాండ్ తీసుకున్నారు, ప్రైవేటు వ్యక్తులు రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం అన్నింటినీ కూడా ల్యాండ్లు తీసుకున్నారు, పోర్ట్లు వచ్చినాయి. ఈరోజు రకరకాల అవసరాల కోసం ఇరిగేషన్ ల్యాండ్ని ప్రభుత్వాలు ప్రైవేటు వ్యక్తులు తీసుకున్నప్పుడు వీటిని ల్యాండ్ కన్వర్షన్ యాక్ట్ రెండు వేల ఆరు కింద వ్యవసాయేతర భూమిగా మార్చినప్పుడు, ఏ భూములైతే వ్యవసాయ భూములు అయి ఉన్నాయో వాటిని వ్యవసాయేతర భూములుగా మార్చినప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు వాళ్ళ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్నటువంటి ఆయకట్టు ల్యాండ్ని తగ్గించాల్సింది పోనిచ్చి ఇప్పటికి కూడా ప్రభుత్వం లెక్కల ప్రకారం ల్యాండ్ కన్వర్షన్ అయినటువంటి ల్యాండ్ను కూడా ఇరిగేటెడ్ ల్యాండ్గానే చూపించినందువల్ల డ్యాంలో వాటర్ తక్కువగా ఉన్న కాలంలో అలొకేషన్ చేసేటప్పుడు కొంతమంది రైతులకు అన్యాయం జరుగుతున్నటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ క్వశ్చన్ని మీ ముందు ప్రవేశపెట్టడం అధ్యక్ష. ఇప్పటికి కూడా డ్యామ్ నిర్మాణాలు జరిగిన కాడి నుంచి ఒక్క సంవత్సరం కూడా ఆయకట్టు స్థిరీకరణలు జరగలేదు. దాదాపు లక్షల ఎకరాలు నాన్ కన్వర్షన్ ల్యాండ్లు అయిపోయినాయి. ఆఖరికి మీరు కూర్చున్నటువంటి ఈ స్థలం కూడా ఒకప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్గా ఉంటే ఈరోజు నాన్ అగ్రికల్చర్గా దీన్ని క-, కమర్షియల్గా చేసి ఇక్కడ మనకు బిల్డింగ్లు కడితే ఇప్పుడు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రెక్కల్లో ఇది ఇరిగేషన్ ల్యాండ్గానే చూపిస్తున్నారు అధ్యక్ష. ఇది ఎంతవరకు సమంజసం అని మీ ద్వారా కన్సర్న్ మంత్రివర్యులు అడుగుతున్నాను అధ్యక్ష. ఇంకపోతే మా జిల్లాకు సంబంధించి అధ్యక్ష, సోమశిల డ్యాము డెబ్బై ఐదు టీఎంసీలతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారి కృషి వల్ల మా జిల్లాకి ఆ డ్యామ్ వచ్చింది అధ్యక్ష. డెబ్బై ఆరు టీఎంసీలతో వాటర్తో ఉంటే ఆయకట్టు స్థిరీకరణ ఇప్పటికీ జరగనందువల్ల నెల్లూరు పట్టణం ఒకప్పుడు మున్సిపాలిటీ, ఈరోజు అది కార్పొరేషన్ అయింది అధ్యక్ష. దాదాపు మన మంత్రివర్యులైనటువంటి నారాయణ గారు మెడికల్ కాలేజీ వంద ఎకరాలు ఉంది అధ్యక్ష. ఆ వంద ఎకరాలు కూడా ఇప్పుడు కూడా ఇరిగేషన్ ల్యాండ్ కిందనే రికార్డు చూపించినందువల్ల డ్యాంలో తక్కువ నీళ్లు ఉన్నప్పుడు అలకేట్ చేసేటప్పుడు డెల్టా ప్రాంతానికి ప్రయారిటీ ఇచ్చే టైంలో ఈ అగ్రికల్చర్ ల్యాండ్స్ అన్నింటినీ కూడా చూపించినందువల్ల వాళ్ళకి వాటర్ ఎక్కువ పోతుంది. ఐడి కింద ఉన్నటువంటి రైతులకు నీళ్లు తక్కువగా పోతున్నందువల్ల I major irrigation కింద వచ్చేటువంటి వాటర్లో అలసత్వం వల్ల ఈరోజు సముద్ర పాలవుతున్న నీళ్లు, ఇక్కడేమో ఐడి వాళ్ళు ఏమో పొలాల గట్ల మీద తిరిగి ఎండనక వాననక ఇబ్బందులు పడుతూ వాళ్ళేమో పంటలు పండించుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కొన్నారు అధ్యక్ష. ఈ సందర్భంగా నేను మంత్రివర్యులను అడిగేది, ఇమీడియట్లీ కూడా ఈ స్టెబిలైజ్ చేయండి. ల్యాండ్ కన్వర్షన్ పోయినటువంటి ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసేసి మిగతా వాటిని ఆయకట్టులో చూపిస్తే ఇంక కొన్ని వందల ఎకరాలు, కొన్ని వేల ఎకరాలకి అదనపు ఆయకట్టు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు, అదేవిధంగా అగ్రికల్చర్ అధికారులు ముగ్గురిని కోఆర్డినేట్ చేసుకుని కమిటీ వేసి తప్పకుండా దీన్ని స్థిరీకరణ చేస్తే రైతులకు అన్ని విధాలా ఉపయోగకరం ఉంటుందని మీ ద్వారా మంత్రివర్యుల తెలియజేస్తున్నాను అధ్యక్ష.